స్థం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు స్వామి ఓం స్వరూప్ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం అండి మామూలుగా వివాహాలకు సంబంధించి ఎన్నో రకాలుగా చూస్తూ ఉంటారు కాబోయే వధూవరుల ఇద్దరివి కూడా జాతకాలు అని గ్రహాలు అని నక్షత్రాలు అని కూడా మామూలుగా ఈ వివాహం పైన గ్రహాల ప్రభావం ఎంత వరకు ఉంటుందంటారు నిజంగా మాట్లాడుకోవాలంటే గ్రహాల ప్రభావము ఈ భూమి మీద ఉంటుంది ఈ భూమిలో బ్రతుకుతున్న మానవాళ్ళ మీద కూడా ఉంటుంది కానీ ఏమిటంటే ఆ కాంబినేషను ఆ పిల్లలు పుట్టినప్పుడు మానవులు పుట్టినప్పుడు స్త్రీలు తల్లులు అందరూ కూడా ఆ వారాలు ఆ రాశి చక్రాల్లో ఏ ఏ ఇళ్లలో ఎవరెవరు ఉన్నారు గ్రహాలు అవైలబిలిటీ తర్వాత లగ్నాలు ఇవన్నీ బేస్ అవుతాయి ఆ దాని ప్రకారంగా వాళ్ళ యొక్క జాతకం ఫ్యూచర్ని వేయబడుతుంది ఒకప్పుడు రాజులంటే వాళ్ళ వంశ రాజ్య పరిపాలన దక్షత ఆ సంతానానికి ఉందా లేదా కనుక్కోవడం కోసం పిల్లల పుట్టకముందే ఆ గ్రహాలు కాంబినేషను ఆ టైం ప్రకారం ఉజాయింపిన వాళ్ళు వేసేసేవారు ఈ అబ్బాయి ఇంత రాజ్యం వెళ్తాడు ఈ అమ్మాయి ఇలాంటిది అలాంటిదని ఒక లెక్క వేసుకునేవారు ఎందుకంటే వాళ్ళ వల్ల రాజ్యం పరిపాలన ముఖ్యం కదా పూజలు చేయించడం శాంతులు చేయించడం లాంటివి ఉండేవి ఇప్పుడు మనకి మ్యారేజెస్ విషయానికి వస్తే ఆ గ్రహాల్లో కాంబినేషన్లో పుట్టిన వాళ్ళకి పొంతన వాళ్ళకి గుణాలు చూసేవాళ్ళకి కుదురుతుంది బాగుంటుంది కలిసి ఉండగలుగుతారు ఇద్దరు సఖ్యతగా ఉంటారు అండర్స్టాండింగ్గా బాగుంటుంది బాగా ధనం ఉంటుంది ఒక్కోసారి అమ్మాయిలు రావడం వల్ల కూడా బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వచ్చిన వేళ రకరకాలు ఉన్నాయి అలాగే కోడలు వచ్చిన వేళ అని కూడా ఉంటుంది అవి చూసుకోవడం ఊళ్ళల్లో కూడా ఎక్కువ ఉండేది ఇప్పుడు సిటీలో కూడా కొంతమంది చూస్తున్నారు కొంతమంది తక్కువ ఎక్కువ అనేటువంటిది అది కొంచెం చర్చ వేరే అయినా దానివల్ల ఏం తెలుస్తుందంటే ఓకే ఈ కాంబినేషన్ బాగుంది కాబట్టి చేద్దాము వాళ్ళ సుఖపడతారు అనే మంచి ఉద్దేశమే వేరే ఉద్దేశం అయితే ఇంకా చూడటం ఎందుకు కొన్ని సెటప్ కావు వద్దంటారు సూటబుల్ వే చేస్తారు ఇందులో ఇంకొక కొంతమంది ఎక్కువగా లోతుగా తెలియదు ఒకే గ్రహం ఒకే నక్షత్రం ఒకే పాదం ఉన్న వాళ్ళని చేసుకోరు ఎందుకని అంటే అదే గ్రహం ఇప్పుడు రేవతి నక్షత్రం మూలా నక్షత్రం ఏదో నక్షత్రం ఉంటుంది ఇద్దరిది ఒకటే అయితే ఎందుకు చెయ్యరు అంటే మాకు చెప్పడం పెద్దవాళ్ళు చెప్పడం శక్తి సంపన్నులు చెప్పడం ఇద్దరిది సేమ్ అయినప్పుడు సేమ్ ఇద్దరిది ఒకలాగా ఉంటుంది రిజల్ట్ రియాక్షన్ రియాక్షన్ కూడా యాక్షన్ సేమ్ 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 అంటే అదే ఇంకొక జాతకం కనుక ఉంటే ఈ జాతకం బాగా లేనప్పుడు ఆ అమ్మాయిదన్నా ప్లస్ అయ్యి ఈ బాబుకి హెల్ప్ చేస్తుంది అనేది కాన్సెప్ట్ ఆ టెక్నిక్ అనమాట ఇద్దరిది ఒకైతే అయితే ఏముందమ్మా ఏమి ఉండదు ఇద్దరి కొంచెం వేరు వేరుగా ఉంటేనే కలిసేటట్టుగా ఉంటే ఉపయోగకరము ఇప్పుడు ఆ బాబుకు ఉద్యోగం లేదనుకో అమ్మాయికి లక్కీగా ఉద్యోగం దొరికితే ముందు ఇల్లు గటాన్ అయిపోతుందిగా అంటే నాట్ ఓన్లీ హౌస్ మెయింటెనెన్స్ అని కాదు జీవితంలో బోల్డ్ నిర్ణయాలు తీసుకునే ఉంటాయి కొనే ఉంటాయి చదువులు ఉంటాయి పిల్లల సంరక్షణ ఉంటాయి అందుకని ఒకే గా ఒకే నక్షత్రం వాళ్ళని వాళ్ళు చేసుకోవడానికి ఇష్టపడరు అదొక చెప్పడానికి ఇప్పుడు గుర్తొచ్చింది చెప్పాను అలాగే ఆ పొంతన చూసి బాగుండి ఇంత బాగా చూసిన తర్వాత కూడా కొంతమంది విడిపోతున్నారు మంచి ముహూర్తం పెట్టిన తర్వాత కూడా కొన్ని జరుగుతున్నాయి అందులో వీళ్ళు ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్ అయితే కూడా ఒక పద్ధతి కరెక్ట్ కాకుండా కూడా కొంతమంది ఏంటంటే మ్యారేజ్ కోసం తయారు కూడా చేస్తున్నారు ఈ మధ్య అంటే ఏ ఏ జాతకానికైనా సూటబుల్గా ఉండే జాతకాలు కూడా తయారు చేస్తున్నారు అంటే పెళ్ళి అవ్వడం ముఖ్యం కాబట్టి ఆర్టిఫిషియల్ అంటే మరి వీడికి ఎప్పుడు తెలియాలి వాళ్ళ అమ్మ నాన్న కూడా ఒక్కోసారి మరి నిజం చెప్తే సంతోషమే డాక్యుమెంట్స్ లో పుట్టుగా బర్త్ డాక్యుమెంట్స్ ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ లో కొంతవరకు రెండు రోజులు కలిపి రెండు రోజులు లేట్ గా కూడా వేసిన అప్పుడప్పుడు చూస్తుంటాం కానీ సత్యంగా వాళ్ళని అడిగి సత్యంగా డీటెయిల్స్ టైమింగ్స్ అవి తీసుకుంటే అవి కొంచెం కరెక్ట్గా నిక్కచ్చుగా రావడానికి జాతకాలు వేసే వాళ్ళకి హెల్ప్ఫుల్ గా అవుతుంది లేకపోతే వాళ్ళు ఏం చేస్తారు మీరు ఏది ఇస్తే అదే ఫీడ్ చేస్తారు అంతే వాళ్ళ దోషం లేదు ఎస్ట్రోల్ ఇది దోషం లేదు ఇక్కడ మీరు ఏది ఇస్తే అదే పోతుంది అంతే కదా అందుకని వాళ్ళు చెప్పింది మనం చెయ్యాలంటే మనం కూడా కరెక్ట్ ఇస్తే అది ఇంకోటి పూర్వజన్మ కర్మ ఆ పూర్వజన్మలో మీకు ఇది అనుభవం అవి ఇవి అంటే ఇవన్నీ అంతగా కాపాడలేవు కొంత ఏమో మరీ హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ కాకపోయినా సమ్ పర్సంటేజ్ ఎఫెక్ట్ అవుతుంది అస్ట్రాలజికల్గా శాంతులు పూజలు అవి ధ్యానాలు ఇవన్నీ హోమాలు చేయడం వల్ల ఉపశమనం కలగడానికి అవకాశాలున్నాయి మనస్సుగా మననేది మంత్రహాని మనం మనసులో గనక మంత్రాన్ని ధ్యానం చేస్తూ భగవంతుడి మీద మనం ఎక్కువగా మనసు పెట్టి చేస్తే ఏవి అంటవు ఏ దోషాలు మనకి ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు రామనామం కృష్ణనామం నామం చేస్తున్నాం ఇక వాళ్ళు చూసుకుంటారు ఆయన నమ్ముకున్న తర్వాత ఇంకా గొప్పవాళ్ళు లేరు నమ్మడానికి గ్రహాలని కూడా ఆడిచ్చేది ఎవరు ఆజ్ఞాపించే దేవుడు ఆ తల్లు దేవుళ్లే ఆ దేవుడినే పట్టుకుంటాం మూల విరాట్ పట్టుకుంటాం అంతే ఆవిడ చూసుకుంటారు అయ్యారు చూసుకుంటారు దానివల్ల కూడా మనం కొంత సేఫ్టీ అవ్వచ్చు సేఫ్ గా మనం రక్షింపబడతాం జనరల్ గా చూడడం మంచిదే మరి వారి వారి ఇండ్లలో జాతకాల యొక్క అంటే తప్పకుండా చూసేవాళ్ళు ఉంటారు కొంతమంది జాతకాలు నమ్మరు కొంతమంది రకరకాలుగా పెళ్లిళ్ళు కూడా గాంధర్ వ్యూహాలు అవుతున్నాయి ప్రేమ పెళ్లిళ్ళు అవుతున్నాయి ఇంట్లో చూసేవాళ్ళు అవుతున్నాయి ఈ కలియుగంలో అన్ని రకాలు అవుతాయి కానీ ఉంటుంది ఎఫెక్ట్ చూసుకోవడం మంచిది ఆ తర్వాత అయ్యేది దైవేచ్ఛ మన పూర్వజన్మ సుకృతమే అక్కడే యాక్ట్ చేస్తుంది కొన్ని మనం క్రమశిక్షణ మనకు కూడా ఆలోచన గల విధానం సరిగ్గా మంచి ఆలోచనలు చేస్తే మనకు మంచి జరుగుతుంది గ్రహాలని గౌరవిద్దాం మనని మనం ముందు గౌరవిద్దాం మన ఇంటి దేవుడికి దండం పెట్టుకుందాం హృదయంలో ఉండే ఆత్మారాముడికి దండం పెడదాం తల్లిదండ్రుల యొక్క కృప కరుణ రోజు తల్లిదండ్రులకి దండం పెట్టుకుందాం ఏ పని చేసినా తల్లిదండ్రులు ఏంటి నడయాడే దేవుళ్ళు వాళ్ళు ప్రత్యక్ష సాక్షిభూతాలు ఆ దేవుడేమో శిలారూపంలో ఉంటాడు గుళ్ళల్లో దేవుడే అమ్మ నాన్న ఇరవై నాలుగు గంటలు నా కొడుకు బాగుండాలి నా కూతురు బాగుండాలి నా మనవాడు బాగుండాలని కోరుకునే వ్యక్తి కంటే గొప్పగా మంచి కోరే వాళ్ళు ఎవరున్నారు ప్రపంచంలో స్నేహితులు కూడా కోరుతారు భారీ కోరుతుంది ఎక్కువ తల్లిదండ్రులు ఎందుకంటే నా వంశం నిలబడాలి నా కొడుకు బాగుండాలి నా కోడలు బాగుండాలి నా కూతురు బాగుండాలి నా మనవాళ్ళు అందరూ బాగుండాలి అందుకని కనబడే దేముళ్ళు నడయాడే దేముళ్ళు సాక్షిభూతులు మా మాతాపితులు మాతాపిత దండం పెట్టుకోవాలి వందనం చేయాలి ఆశీర్వచనం డైలీ తీసుకుంటే రోజు మంచిగా అవుతుంది ఇది మంచి విషయం చెప్పారు ఆకరణ మాత్రం అమ్మా శుభం తల్లి